AP sub registrar కార్యాలయాల్లో ఏసీబీ సోదాలు నాన్ స్టాప్ గా కొనసాగుతూ ఉండడం కాకురేపుతోంది. ఏపీ వ్యాప్తంగా 2 రోజుల నుంచి తనిఖీలు చేస్తున్న ఏసీబీ అధికారులు పలు చోట్ల అవినీతి అక్రమాలను గుర్తించారు. ప్రధానంగా విశాఖ, విజయనగరం, తిరుపతి, ఎన్టీఆర్, కడప జిల్లాల్లోని పలు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో సోదాలు చేస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్లు, డేటాని పరిశీలిస్తున్నారు. ఆన్లైన్ లావాదేవీలు, స్టాంప్ డ్యూటీ చెల్లింపుల తీరుపైన కూడా ఏసీబీ అధికారులు ఫోకస్ పెట్టారు. 2 రోజుల సోదాల్లో లెక్కకు మించిన డబ్బు పట్టుబడ్డం, ప్రైవేటు వ్యక్తుల ప్రమేయం బయటపడడంతో ఏసీబీ అధికారులు ఆ దిశగా విచారిస్తున్నారు. ఈ క్రమంలోనే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లోని సిబ్బందికి ప్రైవేటు వ్యక్తులతో ఉన్న సంబంధాలపై ఏసీబీ అధికారులు ఆరా తీస్తున్నారు. దీంతో దాదాపు అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలన్నీ కూడా ప్రైవేటు వ్యక్తుల కనుసన్నల్లోనే నడుస్తున్నట్టు గుర్తించారు. డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నా పలువురు సబ్ రిజిస్ట్రార్లు కొర్రీలు పెట్టడం, కమిషన్లు ఇవ్వకపోతే రిజిస్ట్రేషన్లు నిలిపేయడం చేస్తున్నట్టు బయటపడింది. కొన్ని చోట్ల ఫేక్ డాక్యుమెంట్లతో కూడా రిజిస్ట్రేషన్లు చేస్తున్నట్టు ఏసీబీ విచారణలో వెల్లడైంది. రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో నెలవారీ వసూళ్లకు సంబంధించి కూడా దిమ్మ తిరిగే విషయాలు వెలుగులోకి వచ్చాయి. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పనిచేసే అధికారులంతా లంచాల మత్తులో తూగుతున్నట్టు ఏసీబీ తేల్చింది. ఏపీ వ్యాప్తంగా 295 సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులుంటే వాటిలో పనిచేసే 860 మందిలో దాదాపు అందరిపైన లంచాలు, ఆదాయానికి మించిన ఆస్తుల కేసులు ఉండడం షాకిస్తోంది. దీంతో సబ్ రిజిస్ట్రార్లతో పాటుగా ఆఫీస్ సిబ్బంది, డాక్యుమెంట్ రైటర్లను కూడా ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. ఇక 2 రోజులుగా కొనసాగుతున్న ఏసీబీ సోదాలతో రిజిస్ట్రేషన్లకు అంతరాయం ఏర్పడింది. అటు డాక్యుమెంట్ రైటర్ల దుకాణాలు కూడా 2 రోజులుగా బంద్ అయిపోయాయి. లేటెస్ట్ డీటెయిల్స్ మా ప్రతినిధి వసంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, మరి 2 రోజుల పాటు జరుగుతున్న ఈ సోదాల్లో అనేక అక్రమాలు బయటపడుతూ ఉన్నాయి. చాలా మంది ఎంత లంచగొండి వ్యవహారాలు నడిపిస్తూ వస్తున్నారు ఇన్ని రోజులుగా అన్నది వెలుగులోకి వస్తుంది. మరి వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయా? ఉంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
ఎస్, ఖచ్చితంగా ఏసీబీ సోదాల్లో వెల్లడైనటువంటి విస్తుపోయే వాస్తవాలపైన ప్రభుత్వానికి నివేదిక ఇస్తామంటూ కూడా ఏసీబీ అధికారులు స్పష్టం చేస్తున్నారు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో కూడా ప్రొసీజర్ ల్యాప్సెస్తో పాటు అడ్మినిస్ట్రేషన్ ల్యాప్సెస్ ఉన్నట్టుగా కూడా ఏసీబీ గుర్తించింది. ప్రధానంగా ఫ్రీ అండ్ ఫెయిర్ పాలసీని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని చూస్తోంది, సాఫ్ట్వేర్ని అప్డేట్ చేస్తోంది, త్వరితగతిన రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తి చేసి ప్రజలకు సేవలు అందించాలని కూడా ప్రభుత్వం భావిస్తూ ఆ రకంగా ఆ రిజిస్ట్రేషన్ సేవలు ముఖ్యంగా రిఫార్మ్స్, అనేక కీలక రిఫార్మ్స్ని అమలు చేస్తూ వస్తుంది. సో దీన్ని అడ్వాంటేజ్గా మార్చుకున్నటువంటి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ సిబ్బంది చాలామంది కూడా డబుల్ రిజిస్ట్రేషన్కి సంబంధించి కావచ్చు, ఎనీవేర్ రిజిస్ట్రేషన్కి సంబంధించి కావచ్చు, స్టాంప్ డ్యూటీకి సంబంధించి కావచ్చు, ఇట్లా వచ్చినటువంటి కొన్ని లూప్ హోల్స్ ఏవవుతున్నాయో వాటిని బేస్ చేసుకుని తమకు అనుకూలంగా మార్చుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి డబుల్ రిజిస్ట్రేషన్కి సంబంధించి ఎక్కడైనా అనుమానం వస్తుందని భావించినా, డాక్యుమెంట్కి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియకు ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో ఎక్కడైనా ఆ ప్రొసీజర్కి సంబంధించినటువంటి మొత్తం ఎక్కడైనా ల్యాప్సెస్ ఉన్నాయని గమనించినా కూడా కన్సర్న్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో కనుక రిజిస్టర్ చేయమని స్పష్టం చేస్తే పొరుగునున్నటువంటి మరొక రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేయించినటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తాయి. సో ఏసీబీ అధికారుల తనిఖీలో ఈ వ్యవహారం బట్టబయలైంది. ఇక రెండవది ప్రధానంగా ప్రైవేట్ వ్యక్తులు, ముఖ్యంగా ఈ మొత్తం వ్యవహారాన్ని తెరవనుకుని నడిపించడంలో ఈ ప్రైవేట్ వ్యక్తులు కీలకంగా వ్యవహరించినట్టుగా కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. ఏవైతే ఒక ప్రాపర్టీకి సంబంధించి 40 లక్షలతోటి ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి వాల్యూతో వెళ్తే వాటిలో దాదాపుగా 0.5 నుంచి 4%, 5% వరకు కూడా కమిషన్లు వసూలు చేస్తున్నారు. అయితే ఈ మొత్తం ఎంటైర్ ఎపిసోడ్లో ఒక డాక్యుమెంట్ ప్రొసీజర్ మొత్తం క్లియర్గా ఉన్నా కూడా దాన్ని రిజిస్ట్రేషన్ చేయడానికి కమిషన్లు ఇవ్వాల్సింది అంటూ కూడా పట్టుబడతారు. ఒకవేళ కమిషన్ ఇవ్వకపోతే వాటిని ఏదో ఒక కొర్రి పెట్టి నిలిపివేస్తున్నటువంటి పరిస్థితులు ప్రధానంగా ఉన్నాయి. అయితే డాక్యుమెంట్ రైటర్లు ముఖ్యంగా ప్రతి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలోనూ ప్రైవేట్ వ్యక్తులుగా చలామణి అవుతూనే ఒక సపరేట్ సిస్టమ్ని మెయింటైన్ చేస్తూ మేనేజ్ చేస్తున్నారు, అక్కడే తిష్ట వేస్తున్నారు. ఒకవేళ తమను కాదని రిజిస్ట్రేషన్ కోసం నేరుగా ఆ డాక్యుమెంట్కి సంబంధించిన ప్రొసీజర్ మొత్తం క్లియర్ చేసుకొని ఎస్ఆర్ఓ వద్దకు వెళ్తే, సబ్ రిజిస్ట్రార్ వద్దకు వెళ్తే కనుక వాటిని ఒక సైన్ మార్క్స్, అంటే కొన్ని చోట్ల డాట్ పెడుతున్నారు, కొన్ని చోట్ల మార్కులు పెడుతున్నారు, కొన్ని చోట్ల ఫోల్డ్ చేస్తున్నారు. ఇట్లా ఒక్కొక్క డాక్యుమెంట్కి ఒక్కొక్క ఐడెంటిఫికేషన్ తోటి సింబల్స్ పెడుతూ ఇది డబ్బులు ఇచ్చింది, ఇది డబ్బులు ఇవ్వంది, ఇది కమిషన్లు ఇచ్చింది, ఇది కమిషన్లు ఇవ్వంది అనే దాన్ని ఐడెంటిఫై చేసేలాగా రిజిస్ట్రేషన్ చేయకుండా నిలిపివేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈరోజు మన దగ్గరికి రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి వచ్చిన ఒక వ్యక్తి స్వయంగా చెప్పింది, తాము 2.5 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం కోసం వచ్చాము, మా దగ్గర ప్రొసీజర్ ల్యాబ్స్ ఏమీ లేవు, అయినా కూడా 2 లక్షల రూపాయలు ఇవ్వాలంటూ కూడా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం సిబ్బంది తామని అడిగారు. కానీ దిక్కుచోత స్థితిలో ఈరోజు ఏసీబీ అధికారులు వస్తున్నారని తెలిసి ఫిర్యాదు చేసేందుకు వచ్చామంటూ కూడా సదరు గొల్లపూడికి చెందినటువంటి ఒక వ్యక్తి స్వయంగా TV9 చెప్పారు. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ప్రత్యేకంగా ఒక దందా నడుస్తుంది. కానీ ఈ ఎంటైర్ ఎపిసోడ్లో డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్లకు తెలియట్లేదా, లేదా డీజీలకు తెలియట్లేదా, ఐజీలకు తెలియట్లేదా, లేదా ఆడిటర్లకు తెలియట్లేదా అంటే కనుక దానిపైన ప్రత్యేక ఫోకస్ పెట్టామంటే కూడా ఏసీబీ అధికారులు చెప్తారు. సో ఈ ఎంటైర్ ఎపిసోడ్లో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అనేక నెలలుగా వేళ్ళుకుపోయి ఉన్నటువంటి ఈ అవినీతి దందా పైన ఏసీబీ ఇప్పటికే పూర్తిస్థాయి నివేదిక సిద్ధం చేసింది. ప్రభుత్వానికి నివేదిక ఇవ్వబోతోంది. ప్రైవేట్ వ్యక్తుల దందాకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నిటిపైన ముఖ్యంగా ఏవైతే ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉన్నాయో, లూప్ హోల్స్ని బేస్ చేసుకుని వీళ్ళు ఏ రకంగా దోపిడీ చేస్తున్నారో వాటిపైన నివేదిక ఇస్తామంటూ కూడా ఏసీబీ అధికారులు అయితే స్పష్టం చేస్తూ ఉన్నారు.
Right, thank you Vasanth.